Welcome to Anu family Telugu traveller. నవరాత్రుల్లో 6వ రోజు 2024వ సంవత్సరంలో అక్టోబర్ 8వ తారీఖు ఆశ్వీజ శుద్ధ షష్ఠి మంగళవారం, జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు విజయవాడలో అమ్మవారి అలంకరణ మహాలక్ష్మి. అమ్మవారికి కట్టే చీర రంగు ఎరుపు. మనం కూడా అదే రంగు చీర కట్టుకుని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం దద్దోజనం, చక్కెర పొంగలి. ఈరోజు అమ్మవారిని పూజిస్తే ధనధాన్యాలకు లోటుండదు. విద్య, సంతానం వరాలుగా పొందుతారు. ఈరోజు దక్షిణ దానం చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈరోజు శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అలంకరణ కాత్యాయని దేవి. ఈరోజు అమ్మవారికి కట్టే చీర రంగు ఆకుపచ్చ. అదే రంగు చీర మనం కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం రవ్వ కేసరి అప్పాలు. కొత్స అనే ఋషి తనకు పార్వతీమాత కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతనికి కూతురుగా జన్మించింది కనుకనే కాత్యాయని అని పేరు వచ్చింది. మహిషాసురుణ్ణి వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుల అంశతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదట ఈ కాత్యాయనిని మహర్షి పూజిస్తారు. ఈమె ఆశ్వయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలు అందుకొని విజయదశమి నాడు మహిషాసురుడిని వధిస్తుంది. ఈ రోజు అమ్మవారిని పూజించడం వలన సంతానం, వివాహ భాగ్యం కలుగుతుంది. Please like, share and subscribe. Thanks for watching.